హలో అండి, welcome back to my channel sravssuman two four one zero. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే వర్గల్లో ఉన్న సరస్వతి టెంపుల్ అయితే వెళ్ళాము. మా చిన్న పాపకి అక్షరాభ్యాసం చేయించడానికి అయితే వెళ్ళాము. అప్పుడు త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు మా పెద్ద పాపకి అక్షరాభ్యాసం చేయించడానికి వచ్చినప్పుడు అయితే అప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుండే. ఇప్పుడైతే చాలా అంటే చాలా డెవలప్ అయింది. టెంపుల్ అయితే చాలా బాగుంది అసలు. చుట్టూ చెట్లు పొలాలు మధ్యలో టెంపుల్, అసలు ఎంత బాగుందంటే లొకేషన్ చాలా అంటే చాలా బాగుందండి. అక్కడ ఆ టెంపుల్ వాతావరణం అయితే అసలు ఎంత ప్రశాంతంగా ఉందో అసలు. లోపలికి అయితే వెళ్తున్నాం చూడండి దర్శనం కోసం. ఇది వచ్చేసి ఎంట్రన్స్ చూడండి. ఇక్కడ సరస్వతి దేవి, బాల సరస్వతి ఎంత బాగుందో చూడండి. లోపలికైతే వెళ్తున్నాము. సరస్వతి దేవికి మరో పేరు ఏంటంటే మాహిష్మతి అంట, మాహిష్మతి. మా పిల్లలు అయితే దండం పెట్టుకొని వెళ్తున్నారు చూడండి. ఇదైతే లడ్డూ దేవాలయం.
హరి ఓం. అక్షత కలగలుకోండి. నేత్రాగమ్యాగమనారాయణ ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవింద హనుమావిష్టవేణ మమ మధుసూదన మాధవిక్రమణ నమ వామనాయ నమః, శ్రీధరాయ నమః. మమ ఉపాత సమస్త దుఃఖ పరమేశ్వర శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం సురేశ్వర శ్రీ మహావిష్ణురామయ్య ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః దేవరాజ శతమానకల్పే వైవస్వతమంత్రే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారత మధ్య భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైల సమీపే కృష్ణా గోదావరి మధ్య దేశే సమస్త దేవతా బ్రాహ్మణ హర్యానా గుర్జన సన్నిధౌ శ్రీ విద్యా సరస్వతి దేవాలయ సన్నిధౌ అస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్ర సంస్కృతి విశ్వవసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతువే శ్రావణ మాసే శుక్లపక్షే తృతీయాయ మన భానువాసరే ఆదివారం శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్మ ఏవం గుణ విశేష. మీ గోత్రం ఎవరి గోత్రం వారిని మనసులో చెప్పుకోండి. తర్వాత ఫస్ట్ భర్త పేరు చెప్పుకోండి, తర్వాత ధర్మపత్ని భార్య పేరు చెప్పండి, చేసుకునే కొడుకుంటే కొడుకు పేరు పుత్రస్య, పాప అయితే పుత్రికస్య, మూడు పేర్లే చెప్పుకోవాలి. ఇక్కడ అమ్మ నాన్న అమ్మమ్మ నాయనమ్మ తాతమ్మ పేరు ఇక్కడ చెప్పకూడదు. భార్య భర్త పాప లేకుంటే పాప పేరు చెప్తున్నారా? అందరి చేతులు అక్షంతలు పట్టుకోండి. నేను చెప్పేది సంకల్పం. సంకల్పం అంటే ఏంది? మీరు ఎందుకు వచ్చారు, ఏం పని చేస్తున్నారు అనేది మీకు అర్థమవుతుంది. మీరు శ్రద్ధగా వినాలి, అందరు గట్టిగా చెప్పాలి. అందరు చెప్పుడు అక్షంతలు పట్టుకుని నమస్కారం చేసుకోండి. మమ భోజనాలు పెట్టాలి, తొందరగా పెట్టుకుని గట్టిగా చెప్పుకుంటే ఆకలి అవుతుంది. అమ్మవారు అక్కడ ఉన్నది. మమ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ విద్య ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం శ్రీశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ శ్రీ గురవే నమః. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం అతిథి దేవో భవ, ఓం సరస్వత్యై నమః. గురు పూజ ఎందుకంటే చదువులకు గురువు ఆయన కనుక ఆయన నమస్కారం చేస్తున్నాము. అందరు దేవతల ముందు దేవతలు తల్లిదండ్రులు వాళ్ళకు దండం పెట్టుకున్నాము. ఇప్పుడు మీరు మనసులో ఒక రెండు నిమిషాలు సరస్వతి మాతకు దండం పెట్టుకొని అక్షతలు పట్టుకొని, తల్లి నీ గుళ్ళో నా బిడ్డకు అక్షరాభ్యాసం చేస్తున్నాము, మా పిల్లలకు మంచి చదువు, మంచి జ్ఞానశక్తి, క్రియాశక్తి. అమ్మవారి దగ్గర మూడు శక్తులు ఉన్నాయి. మా పిల్లలకు జ్ఞానశక్తి అమ్మని కోరుకోండి. మంచిగా జ్ఞానం ప్రసాదించమ్మ, మంచి చదువు వాళ్ళని కోరుకుంటుంది. పదకొండు సార్లు మీ మనసులో ఓం సరస్వతి అని ధ్యానం చేయండి. శివమోదనః తస్య వాయేనః ఉషధీవ మాతరః తస్మాన్ నమమో యక్షయాయ దేవత ఆపోజ నిరాజన ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్ముచ్యమామృతాత్. ఓం సమిలమైన అక్షతలు సానాభవతు సానోభవతు సావీర్యంకరవామే తేజస్వి నామధేయమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అయ శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రాధ్యక్షరం వస్త్రం ఉంటే పెట్టండి, జాకెట్ ముక్క, లేకుంటే అక్షతలు వేయండి. వస్త్రాధ్యక్షరం సమర్పయామి. యజ్ఞోపవీతాధ్యక్షరం సమర్పయామి. ఓం పసుపు కుంకుమ వేయండి పలక మీద, పసుపు కుంకుమ. ఓం గంధద్వారాం దురాజ్యాం నిత్యపుష్టాం కరేషే ఈశ్వరీ సర్వభూతానాం తామిమోపత్వయేంద్రియం శ్రీ గంధద్వార. పూలుంటే పూలు తీసుకోండి గుళ్ళో. అందరు చెప్పండి ఓం సరస్వత్యై నమః, ఓం సరస్వత్యై నమః. అలా అనరాకుంటే సరస్వతి నమః అనుకుంటూ మెల్లమెల్లగా పలక మీద ఒక్కొక్క అక్షంతలు వేయాలి. ఇష్టం ఉన్నట్టు పోయకండి. నేను నామాలు చదువుతూనే ఉంటా, మీరు మౌనంగా మెల్లగా సరస్వతి నమః అనుకుంటూ వేస్తూనే ఉండాలి. రైట్. ఓం సరస్వతి నమః, మహాపతాయ నమః, మహామాలాయ నమః, వరప్రదాయ నమః, శ్రీప్రదాయ నమః, పద్మనిలయ నమః, పద్మాక్ష నమః, ఓం పద్మవక్రాయ నమః, శివాలయ నమః, పుస్తకధృతే నమః, ఓం జ్ఞాన సముద్రాయ నమః, తమాయ నమః, పరాయ నమః, ఓం కామరూపాయ నమః, మహావిద్యాయ నమః, మహామంత్రనాథునే నమః, మహాశ్రయ నమః, మాలిన్య నమః, మహాభుజాయ నమః, మహాభాగ్య నమః, మహోజాయ నమః, ఓం దివ్యాయ నమః, సర్వదినాయ నమః, విభూషణ నమః, వాగ్దేవ్య నమః, వరాయ నమః, భార్యాసాయ నమః, చిత్రాంబరాయ నమః, చిత్రకర్ణాయ నమః, చిత్రమాల్య విభూషణాయ నమః, కాంతాయ నమః, కామప్రదాయ నమః, ఓం మధ్యాయ నమః, విద్యాధర సర్వపూజితాయ నమః, ఓం శ్వేతాసనాసాయ నమః, నీలభుజాయ నమః, ఓం చతుర్వర్గపరదాయ నమః, చతురాసన సామ్రాజ్యాయ నమః, ఓం పద్మమధ్యాయ నమః, నీలలింగాయ నమః. మీ చేతుల నక్షత్రం మొత్తం వేసుకోండి. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షరాం సమర్ప దీపం దీపం దర్శనం అక్కడి నైవేద్యం పళ్ళు నల్లు పళ్ళు పెట్టుకోండి. పళ్ళు లేని వాళ్ళు బాధపడుతుంది. గజ్జల పళ్ళు ఉంటుంది, బుడగలు బయటికి తీయకండి. అక్కడి నుంచి ఇట్లా ఓన్లీ చేత్తోనే, చేతిలో పట్టుకోకుంటే దేవుడే క్యాష్ పట్టాడు. ఇట్లా ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో సత్యమ సేనమ చేజామి అమృతమస్సు అమృత ఫల నివేదన కథ. అయ్యా మీ పరమాన్న నైవేద్యం చూపించండి. పరమాన్న నైవేద్యం విద్యా సరస్వతి మాత సమర్పయామి. ఓం ప్రాణేస్వ ఓం జ్ఞానేస్వ ఓం ఉదానేస్వ ఓం సమానేస్వ ఓం మధ్య మధ్య పాదం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనం సమర్పయామి. తాంబూలం తమలపాకు మీద అక్షంతలు వేయండి. తాంబూలం సమర్పయామి. నీరాజన దీపానికి దండం పెట్టుకోండి. దీపానికి కాసేపు నమస్కారం చేసుకోండి. అయినా నేను అన్ని చెప్పినా సైలెంట్ అయితే ఉండలేరు. మన దగ్గర ఉన్నదే పెద్ద ఇది. మన ఇండియాలో ఉన్నదంటే ఏ చెప్పిన మధ్యలో ఎక్కువ చేస్తా. అయిపోయిందా? నైవేద్యం సమర్పయామి. అక్షంతలు పట్టుకోండి. ఓం తత్పురుషాయ విద్మహే వాగీశ్వరి. అమ్మవారి పేరు ముద్దు పేరు వాగీశ్వరి, సురేశ్వరి. సరస్వతి మాతాకి రెండు పేర్లు కూడా ఉన్నాయి. తెలియని వాళ్ళు తెలుసుకోండి. యత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదస్తుతే అనేన విద్య సరస్వతి దేవాలయ సన్నిధౌ అక్షర స్వీకార పూజ సమర్పయామి. ఏతదం పరమేశ్వరార్పణం చేయండి. మీకు అర్థమైతే ఇంతకుముందు కలుష్యం అని చెప్పాను స్టార్టింగ్ లో, అంటే మొదలు పెడుతున్నారు. సమర్పణ అంటే పూజ మొత్తం అయిపోయినట్టు. పలక మీద రెండు అక్షతలు వేసుకొని నమస్కారం చేసుకోండి. విద్యా సరస్వతి దేవాలయ సన్నిధౌ అన్న పూజ సమర్పయామి. అక్షతలు వేసేయండి. మీ బాబుకు వస్తే రమ్మను. అయ్యా ఒక్క నిమిషం. అక్షింతలు పలక మీద ఒక రెండు పిల్లవాళ్ళ మీద వేయండి. నేను మంత్రం చెప్తా. విద్యా ప్రాప్తి సర్వే మీరు విద్యా ప్రాప్తి పలక మీదనే శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి విద్యా ప్రాప్తిరస్తు శుభం. అందరూ పిల్లలు తండ్రులు వేస్తే ఈ కాలం పిల్లలు తండ్రుల మీద వేస్తున్నారు. విచిత్రమైన విద్యలే. అయిపోయిందా? మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, శ్రద్ధగా వినండి. పిల్లల బర్త్డే అయితే కేక్ కట్ చేసుకోండి, హోటల్ కొండి, దాబా కొండి, బర్త్డే మళ్ళీ నేను అక్షంతలు పట్టుకోండి. మీ మనసులో ఆత్మరక్షణ చేసుకోండి. అమ్మవారికి మొక్కుకోండి. మీ పిల్లవాడు ఏం కావాలో, కలెక్టరా, డాక్టరా, ఇంజనీరింగ్ అందరికీ కోరికలు, సీఎం పిఎం అని మస్తు కోరికలు. మంచిగా చదువుకోవాలని మొక్కుకోవాలి. యాని కాని పాపాని జన్మాంతకృతాని తాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మ పాప పాప సంభవ త్రాయిమాం కృపయా దేవి శరణాగతవత్సలి అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష వాగీశ్వరి ఆత్మ ప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి. పునః పూజాం కరిష్యే చంద్రమాచయామి చామరాజయామి జయామి నృత్యం దర్శయామి గీతం శ్రావయామి నందలగ్నాదయామి అశ్వానాదయామి దశాంగనాదయామి సమస్త రాజోపచార దేవోపచార భక్తోపచార శక్తోపచార మంత్రోపచార తంత్రోపచార శాస్త్రోపచార పూజాం సమర్పయామి. అందరూ అక్షంతల కోసం శ్రద్ధగా చెప్పండి, గట్టిగా అనాలి అందరూ. మంత్రహీనం క్రియాహీనం భక్తి అక్షింతలు కవర్లో పోసుకోండి. అవి ఏం చేయాలో కూడా అడుగుతలేరు. ఇంటికి పోయినాక అమ్మమ్మ నాయనమ్మ చేత పిల్లల మీద వేయించాలి. మీ లేచి నమస్కారం చేయించాలి. అప్పుడే స్టార్ట్ అయినా అక్షింతలు తీయండి, మళ్ళీ పలక మీద బల్బం పెట్టుండి. అక్షింతలు తీసి మళ్ళీ అక్కడ బల్బం పెట్టుండి. బల్బం పెట్టు సార్, బల్బం ఏది అయిపోయిందా? అక్షింతలు తీసారా? ఫోటో తీసేటప్పుడు తీసుకోండి. శ్రీ శ్రీ అయిపోయిందా? కింద పెట్టుండి. అమ్మ బియ్యం తీసేయండి, పలక తీసుకోండి. పలక మీద ఉన్న అక్షరాలు దిద్దించాలి. చెప్పండి మళ్ళీ శ్రీ, పలక మీద ఉన్న అక్షరాలు వాయించాలి. శ్రీ శ్రీ ఓం ఓం నమః నమః శివాయ సిద్ధం సిద్ధం నమః. ఓం నమః శివాయ సిద్ధం నమః. రాయకుండా బాధపడకుంది. పూజ అయినాక తొందరగా దర్శనం చేసుకపోతే మీ అందరికీ భోజనం టికెట్ ఇస్తారు, కింద తీసుకొని ఫోన్ చేయాలి. ఓం నమ శివాయ సిద్ధం నమః. ఓం నమ శివాయ సిద్ధం నమః. అయిపోయింది. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్య ఆరంభం కరిష్యామి సిద్ధి భవతు మే సదా. ఓం నమ శివాయ సిద్ధం నమః. ఓం నమ శివాయ సిద్ధం నమః. అయిపోయింది, వదిలిపెట్టండి. భగవాన్ విద్యా సరస్వతి మాతాకి నమ పార్వతీ పదే హర హర మహాదేవ శంభో. భోలేనాథ్ భోలేనాథ్ భోలేనాథ్. ఇప్పుడు బియ్యం ప్లేట్ పట్టుకోండి సార్, బియ్యం ప్లేట్ పట్టుకో, అది కింద పెట్టు, పక్క తీసుకోమ్మా. బియ్యం ప్లేట్ పట్టుకో. బియ్యం ప్లేట్లో పద్మం పెట్టి పిల్లల చేత శ్రీ రాయించండి. శ్రీ అనుండి. బియ్యం ఫోటో తీసేటప్పుడు తీసుకోండి. శ్రీ శ్రీ అయిపోయిందా? కింద పెట్టండి. అమ్మ బియ్యం తీసేయండి, పలక తీసుకోండి. పలక మీద ఉన్న అక్షరాలు దిద్దించాలి. చెప్పండి మళ్ళీ శ్రీ, పలక మీద ఉన్న అక్షరాలు వాయించాలి. శ్రీ శ్రీ ఓం ఓం నమః నమః శివాయ సిద్ధం సిద్ధం నమః. ఓం నమః శివాయ సిద్ధం నమః. రాయకుండా బాధపడకుంది. పూజ అయినాక తొందరగా దర్శనం చేసుకపోతే మీ అందరికీ భోజనం టికెట్ ఇస్తారు, కింద తీసుకొని ఫోన్ చేయాలి. ఓం నమ శివాయ సిద్ధం నమః. ఓం నమ శివాయ సిద్ధం నమః. అయిపోయింది.
పూజ అయిపోయింది. మళ్ళీ బయట కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. తీసుకొని మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. అసలు ఈ గుడి చుట్టూ కొండలు చెట్లు ఎంత బాగున్నాయి. వస్తుంటే దారిలో ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. పుట్ట, నాగుపాము, అసలు ఎంత బాగుందో ఈ టెంపుల్. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.